మన ఇండియాలో దసరా పండుగను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. కానీ ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా పండుగను జరుపుకుంటారు. దసరా టైంలో చాలా మంది అమ్మవారిని పూజిస్తుంటారు. కొన్ని రాష్ట్రాల్లో మాత్రం రాముణ్ణి పూజిస్తారు. రావణాసురుడిని రాముడు వధించాడని కూడా దసరా పండుగను జరుపుకుంటూ ఉంటారు. అలా రాముణ్ణి పూజిస్తూ ఛత్తీస్గఢ్లో దసరా పండుగను డెబ్బై ఐదు రోజుల కంటే ఎక్కువ రోజులే జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ వెనుక ఉన్న విశేషాలేంటో తెలుసుకుందాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్లో ఆదివాసులు చేసుకునే దసరా వేడుకలు చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇక్కడ దసరా టైంలో అమ్మవారితో పాటు శ్రీరాముని కూడా పూజిస్తారు. ఆదివాసీలు దసరాకు దాదాపుగా నాలుగు నెలల ముందు నుండే ఉత్సవాలను ప్రారంభిస్తారు. రాముడు తమ ప్రాంతానికి వచ్చాడని, పద్నాలుగు సంవత్సరాల పాటు ఇక్కడే వనవాసం చేశారని వాళ్ళ నమ్మకం. రాముడు తమ అతిథి అని, రాముడికి ఆతిథ్యం ఇచ్చామని వాళ్ళు చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. ఆదివాసీల సంప్రదాయంలో సంగీత వాయిద్యాలతో ఎర్రని బట్టలు ధరించి దసరా వేడుకను ఘనంగా జరుపుకుంటారు. దసరా పండుగ అంటే మనకు తొమ్మిది రోజుల పండుగ. కానీ బస్తర్లో దసరా రెండున్నర నెలల పండుగ. దశమికి డెబ్బై ఐదు రోజుల ముందే మొదలవుతుంది. ఇక్కడి ఆదివాసీలు దసరా పండుగకు దంతేశ్వరి దేవిని పూజిస్తారు. రాముడిని తమ అతిథిగా భావిస్తారు. జాతి కులమత భేదాలు లేకుండా అందరూ కలిసి ఒకచోటకు చేరి పండుగను ఆనందంగా జరుపుకుంటారు. ఈ వేడుకలో రథయాత్ర కోసం ప్రతి సంవత్సరం అడవిలో కలపను సేకరించి ఎనిమిది చక్రాలతో కొత్త రథాన్ని తయారు చేస్తారు. రథం కోసం కలప సేకరణ అనేది ఈ వేడుకలోని తొలి ఘట్టం. ఆ వేడుకను వారు పత్ జాతర అని అంటారు. పదవ రోజు దర్బార్తో వేడుకలు ముగుస్తాయి. దర్బార్ అంటే ప్రజలు తమ సమస్యలను రాజుకు విన్నవించుకుంటారు. బస్తర్ దసరా వేడుకల్లో ఉండే ప్రత్యేక ఆకర్షణ ఘాతుల్. ఈ వేడుకలో యువతీ యువకులందరూ తమ భాగస్వామిని ఎంచుకునే అవకాశాన్ని వాళ్ళు కల్పిస్తారు. మహిళలు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తారు. ప్రభుత్వం నిర్వహించే వేడుకలో రాజ కుటుంబ వారసులు కూడా పాల్గొంటారు.